ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి, అందులోనూ అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకొని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాయి. మరికొన్ని కంపెనీలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. అయితే అమరావతి వేదికగా క్వాంటమ్ వ్యాలీ రూపుదిద్దుకోబోతోంది. ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి నమూనాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి chandrababu నాయుడు గారు ఫైనల్ చేశారు. నిన్న ఐఏఎస్ల సదస్సులో, ముగింపు సదస్సులో ఆ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి నమూనాలు ప్రదర్శించినటువంటి నేపథ్యంలో ఆ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి నమూనా ఎలా ఉంది అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. క్వాంటమ్ భవనం ఆకృతి సిద్ధం. ప్రధాన భవనంపై అమరావతి ఆకృతి ఎటు నుంచి చూసినా ఒకేలా కనిపించేలాగా ఈ క్వాంటమ్ వ్యాలీని సంబంధించినటువంటి నమూనానైతే సిద్ధం చేశారు. రెండు పక్కల ఆకాశ హర్మ్యాలను తలపించేలాగా నాలుగేసి టవర్లు ఖరారు చేసినటువంటి ప్రభుత్వం కలెక్టర్ల సదస్సులో ప్రదర్శన. ఇక ఈ పిక్చర్లో చూస్తున్న విధంగా ఇది క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి భువన నిర్మాణానికి సంబంధించినటువంటి నమూనా ఇది. సో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ రూపొందబోతున్నటువంటి నేపథ్యంలో దాని ఆకృతి అయితే ఇలా ఉండేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఐకానిక్ భవనం నమూనా అయితే ఖరారైంది. వ్యాలీలోకి ప్రవేశించేటువంటి ప్రధాన భవనాన్ని అమరావతి ఆకృతిని తలపించేలాగా ఇప్పుడు తీర్చిదిద్దబోతున్నారు. దీనికి ఇరువైపులా నాలుగేసి భారీ టవర్లను ఏర్పాటు చేసేలాగా ఆకృతులను తీర్చిదిద్దబోతూ ఉన్నారు. ప్రపంచంలోనే మేటి భవనంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా ఈ డిజైన్లను L&T సంస్థ తయారు చేసింది. ఎటు నుంచి చూసినా ఒకే విధంగా కనిపించేలాగా ఉన్నటువంటి ఆకృతులను ప్రభుత్వం నిన్న ఖరారు చేయడం జరిగింది. 3D printing సాంకేతికతతో దీన్ని నిర్మించబోతూ ఉన్నారు. సుమారు 10కి పైగా ఆకృతులను సీఎం chandrababu గారు పరిశీలించారు. నిర్మాణ సంస్థ అధికారులతో 8 సార్లు సమావేశమైనటువంటి chandrababu గారు ఆయన తగినటువంటి మార్పులు సూచించారు. 2 నెలల తర్వాత తుది ఆకృతి అయితే ఖరారైంది. ఈ నేపథ్యంలోనే ప్రీ ఇంజనీరింగ్ సాంకేతికతతో భవనాలను నిర్మించబోతూ ఉన్నారు. క్వాంటమ్ భవనాల నిర్మాణానికి అధికారికంగా శంకుస్థాపన చేయకుండా భవనాలకు అవసరమైనటువంటి నిర్మాణాలను నిర్మాణ సంస్థ ఇప్పటికే సిద్ధం చేస్తూ ఉంది. సాధారణ విధానంలో పునాదులు నిర్మించి మిగిలినటువంటి మొత్తాన్ని ప్రీ ఇంజనీరింగ్ సాంకేతికతతో తయారు చేసినటువంటి వాటితో పూర్తి చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ పనుల పూర్తికి 30 రోజులు సరిపోతుందంటూ కూడా అంచనా అయితే వేస్తూ ఉన్నారు. క్వాంటమ్ వ్యాలీ కోసం అమరావతిలో 50 ఎకరాలను ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. అందులో కొంత విస్తీర్ణంలో ప్రస్తుతం ప్రతిపాదించినటువంటి ఐకానిక్ టవర్స్, ఆ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మించబోతూ ఉన్నారు. త్వరలో శంకుస్థాపన చేసేందుకు అధికారులు అయితే ప్రణాళికలను సిద్ధం చేసినట్లుగా సమాచారం అందుతుంది. వచ్చే ఏడాది జనవరిలో అమరావతి క్వాంటమ్ వ్యాలీని ప్రారంభించబోతున్నట్లుగా సీఎం chandrababu నాయుడు ఇప్పటికే ప్రకటించారు. అంటే భవనాల నిర్మాణానికి మరో 3 నెలల వ్యవధి మాత్రమే పట్టేటువంటి అవకాశం అయితే కనబడుతూ ఉంది. ఐబిఎం సంస్థ 133 క్యూబిక్ సామర్థ్యంతో క్వాంటమ్ కంప్యూటర్ని అక్కడ ఏర్పాటు చేయబోతుంది. రాబోయేటువంటి 5 ఏళ్లలో మరో 3000 క్యూబిట్ల సామర్థ్యం ఉన్నటువంటి క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు కూడా వీలుగా ఈ ఐకానిక్ టవర్స్ ని నిర్మించబోతూ ఉన్నారు. ప్రపంచంలోని ఎక్కడా ఇంత సామర్థ్యంతో క్వాంటమ్ కంప్యూటర్ల ఏర్పాటుకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు అందుబాటులో లేవు అనేది అయితే మనకి సమాచారం అందుతుంది. క్వాంటమ్ భవనం ప్రత్యేకతలు ఏంటనేది కనుక మనం ఒకసారి కనుక చూస్తే, క్వాంటమ్ వ్యాలీ పేరుతో కనిపించేటువంటి ప్రధాన భవనం 45,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులోనే 133 క్యూబిట్ల క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేయబోతున్నారు. కొత్తగా వచ్చేటువంటి క్వాంటమ్ కంప్యూటర్లను కూడా అందులోనే పెట్టేదానిగా వీలుగా ఆ భవనాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ భవన నిర్మాణానికి ప్రభుత్వం త్వరలో అయితే టెండర్లను పిలవబోతూ ఉంది. భవనం లోపల ఉండేటువంటి ఇంటీరియర్స్ చాలా విశిష్టంగా బ్లూ, గ్రే, వైట్ స్ట్రక్చర్తో చూడగానే ఆకట్టుకునేలాగా రూపొందించాలని ఇప్పటికే సన్నాహాలు సిద్ధం చేశారు. ప్రక్కన టవర్స్ లో క్వాంటమ్ కంప్యూటర్ను అనుసంధానించేలాగా హై పర్ఫార్మెన్స్ కంప్యూటర్లను ఏర్పాటు చేస్తారు. సాధారణంగా వినియోగించేటువంటి కంప్యూటర్ టెర్మినల్లు కూడా ఇందులో ఉంటాయి. కొత్తగా ఏర్పాటు చేసేటువంటి కంపెనీలు, స్టార్టప్లు పనిచేసేందుకు అవసరమైనటువంటి ఆఫీస్ స్పేస్ను కూడా దాంట్లో కేటాయిస్తారు. సమావేశ మందిరాలు కూడా ఈ భవనంలో అయితే ఉంటాయి. కనీసం 300 స్టార్టప్లు పనిచేసేందుకు వీలుగా మౌలిక సదుపాయాలను అయితే ఈ క్వాంటమ్ వ్యాలీలో ఏర్పాటు చేయబోతుంది. 8 టవర్లు కలిపి 80 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం అందుబాటులోకి వస్తుంది. వీటిలో క్వాంటమ్ సాఫ్ట్వేర్ అంటే అల్గారిథమ్స్ అభివృద్ధి చేసేటువంటి కంపెనీలకు ఈ భూముల్లో కేటాయిస్తూ ఉన్నారు. వీటికి PPP విధానంలో వీటిని నిర్మించేటువంటి అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. -273 డిగ్రీల శీతల గదిలో క్వాంటమ్ కంప్యూటర్లు ఏర్పాటు చేసేటువంటి గది చుట్టూ గోడలు నిర్మిస్తూ గాలి చొరబడిన విధంగా ఐసోలేట్ చేసేలాగా చేయబోతూ ఉన్నారు. బయట నుంచి కాంతి చొరబడిన విధంగా గదిని నిర్మించబోతూ ఉన్నారు. -273 డిగ్రీల అత్యంత శీతల వాతావరణం ఉండేలాగా చూసుకుంటున్నారు. అందుకోసం చిల్లర్ కూలర్ అనేటువంటి ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసే ఆలోచనలు అయితే ఉన్నారు. ఈ భవనానికి విద్యుత్ సరఫరాలో క్షణం కూడా అంతరాయం ఉండకూడదు. దీనికోసం ప్రధాన లైన్తో పాటుగా 2 బ్యాకప్ల కోసం కూడా ప్రత్యేక వ్యవస్థను అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. నాడు హైదరాబాద్లో, నేడు అమరావతిలో.
హైదరాబాద్ హైటెక్ సిటీలోని సైబర్ టవర్స్ భవనానికి ధీటుగా క్వాంటమ్ వ్యాలీ భవనాలు ఆకృతి ఉండేలాగా అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. క్వాంటమ్ పరిశ్రమల కోసం సుమారు 80 నుంచి 90 లక్షల చదరపు అడుగుల స్థలం అందుబాటులోకి అయితే రాబోతూ ఉంది. పరిశోధనలు, క్వాంటమ్ అనుబంధ పరికరాల తయారీ యూనిట్ల ఏర్పాటు ద్వారా సుమారు 80 నుంచి 90 వేల మంది పనిచేసేందుకు వీలుగా మౌలిక సదుపాయాలను అయితే అక్కడ కల్పించబోతూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మరో 3 నెలల్లో ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించినటువంటి, అంటే ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి పనులు అయితే శరవేగంగా జరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ పిక్చర్లో కనపడుతున్న విధంగా క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి భవనాల నమూనా అయితే ఉండబోతుంది. దీనికి ఈ నమూనాని నిన్న ఐఏఎస్ల సదస్సులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా chandrababu గారు ఫైనల్ చేసి వీటిని ప్రదర్శించడం జరిగింది. నిజంగా ఈ భువన నిర్మాణ నమూనా చూసుకున్నట్లయితే అందరినీ ఆకట్టుకునేలాగైతే ఉంది. మొత్తంగా 10 డిజైన్లను పరిశీలించిన తర్వాత నారా chandrababu నాయుడు గారు ఈ డిజైన్ అయితే ఫైనల్ చేశారు. ఫైనల్ చేసినటువంటి ఈ డిజైన్కి సంబంధించినటువంటి నమూనాని నిన్న ఐఏఎస్ల సదస్సులో అయితే ఆయన ప్రదర్శించారు. Thank you so much.